నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఉత్తరప్రదేశ్లో ఒక భర్త మనం చూసుకుంటే భార్యను తన యొక్క ప్రియుడికిచ్చి పెళ్లి చేయడం జరిగింది. వివరాలేకి వెళితే ఉత్తరప్రదేశ్లోని దాన్ఘాటా పోలీస్ స్టేషన్ పరిధిలో బబ్లు అనే వ్యక్తి తన భార్య రాధికకు ఆమె ప్రియుడు విశాల్ కుమార్తో వివాహం జరిపించాడు. ఇది రాష్ట్రంలోని మేరఠ్లో వారం రోజుల కిందట ముస్కాన్ అనే యువతి తన ప్రియుడితో కలిసి భర్తను ముక్కలుగా నరికి డ్రమ్ములో దాచిన కేసులో కలకలం రేపింది. వేరే రాష్ట్రానికి వెళ్లి కూలి పనులు చేసే బబ్లూకు రాధికతో 2017లో పెళ్లి కాగా వీరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. రాధిక విశాల వివాహేతర సంబంధం గురించి తెలిసాక బబ్లు ఆమెను ప్రశ్నించడం జరిగింది. ప్రియుణ్ణి వదిలేందుకు ఆమె ససేమిరా అంది. ఈ నేపథ్యంలో మేరఠ్ కేసు గురించి తెలుసుకున్న బబ్లు వారిద్దరికీ వివాహం జరిపించాలని నిర్ణయించుకున్నాడు. స్వయంగా తానే దగ్గరుండి ఒక ఒప్పంద పత్రం రాయించి గ్రామస్తుల సమక్షంలో గుడిలో పెళ్లి చేశాడు. మేరఠ్ ఘటన గురించి విన్నాక అందరం ప్రశాంతంగా బ్రతకాలని ఇలా చేసినట్లు బబ్లు తెలిపాడు. ఇద్దరు పిల్లల సంరక్షణ బాధ్యత కూడా తానే తీసుకున్నాడు. ఎందుకంటే ఇటీవల మనం చూసుకుంటే ఉత్తరప్రదేశ్లోనే దారుణం జరిగిన విషయం అందరికీ తెలిసిందే. ప్రియుడితో కలిసి తన యొక్క భార్య ఒక భర్తను చంపివేసి ముక్కలు ముక్కలుగా నరికి డ్రమ్ములో పెట్టిన విషయం తెలుసుకున్న బబ్లు ఎవరైతే ఉన్నారో మళ్ళీ అటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా తన యొక్క భార్యను ఆ యొక్క ప్రియుడికిచ్చి పెళ్లి చేసి అందరం సుఖంగా ఉందాము, అందరం సంతోషంగా ఉందామని చెప్పి తెలిపాడు. లేకపోతే గాని అక్కడ జరిగిన సంఘటన ఏదైతే ఉందో తనకు కూడా జరిగి ఉండేదని భావించి తాను భయపడి ఈ పని చేశారని చెప్పేసి మరికొంతమంది కూడా తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.